అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం. మన దగ్గరున్న ఆధారాలను చూస్తుంటే ఒక వైరుధ్యం కనిపిస్తోంది. ఒకవైపు ఘోరమైన సైనిక పరాజయం, సొంత రాజధానిని వదిలి పారిపోయిన ఒక రాజు. మరోవైపు శతాబ్దాలు గడిచినా ప్రపంచాన్ని అబ్బురపరిచే అద్భుతమైన కళాఖండాలు. ఒకే రాజవంశం, అంటే గుజరాత్ను ఏలిన సోలంకీలు. ఈ రెండు విభిన్న అనుభవాలను ఎలా ఎదుర్కొన్నారు?
ఇది నిజంగా వాళ్ల కథలోని అత్యంత ఆసక్తికరమైన కోణం. సాధారణంగా చరిత్రలో మనం సైనిక విజయాల గురించి, సామ్రాజ్య విస్తరణ గురించి గొప్పగా చెప్పుకుంటాం. కాని సోలంకీల కథలో ఒక ఘోరమైన ఓటమి ఒక అద్భుతమైన సాంస్కృతిక సృష్టికి ఎలా నాంది పలికిందో మనం చూడబోతున్నాం. ఇక్కడ మనం చూడబోయేదేంటంటే, వాళ్ల రాజకీయ నేపథ్యాన్ని అర్థం చేసుకుంటూనే వాళ్లు రాళ్లతో కవిత్వం ఎలా రాశారో తెలుసుకోవటం.
సరిగ్గా. ఆ ఓటమి ఈ అద్భుత సృష్టికి ఎలా దారితీసిందో పరిశీలిద్దాం. అయితే ముందుగా అసలు ఈ సోలంకీలు ఎవరు? వాళ్ల ప్రస్థానం గుజరాత్లో ఎలా మొదలైంది ఈ ఆధారాల ప్రకారం చూస్తే?
సోలంకీలు మొదట్లో కనోజునో పాలించిన గూర్జర ప్రతిహారులకు సామంతులుగా ఉండేవారని తెలుస్తోంది. అంటే ఒకప్పుడు వాళ్లు వేరే రాజు కింద పనిచేసేవాళ్లు అన్నమాట. మరి అక్కడనుంచి ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించే స్థాయికి ఎలా ఎదిగారు?
అవును. దాదాపు 10వ శతాబ్దం మధ్యలో ఏమైందంటే ప్రతిహార సామ్రాజ్యం బలహీనపడటం మొదలైంది. ఆ అవకాశాన్ని సోలంకీలు సరిగ్గా వాడుకున్నారు. మూలరాజు అనే ఆయన క్రీస్తు శకం 942 ప్రాంతంలో పాటన్ను రాజధానిగా చేసుకుని ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. అక్కడితో గుజరాత్లో సోలంకీల యుగం అధికారికంగా మొదలైంది.
తమకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పరచుకోవడం.
ఈ కొత్త రాజ్యం నిలదొక్కుకుంటున్న సమయంలోనే ఒక పెద్ద సవాలు ఎదురైనట్టుంది. క్రీస్తు శకం 1025లో మహమ్మద్ గజ్నీ సోమనాథాలయంపై దాడి చేయడం. ఆ సమయంలో మొదటి భీముడు పాలకుడిగా ఉన్నాడు. ఇది కేవలం ఒక దాడిలా లేదు, వాళ్ల ఉనికినే ప్రశ్నించినట్టుగా ఉంది.
నిస్సందేహంగా. ఘజ్నీ దాడి కేవలం ఒక భౌతిక దాడి కాదు. అది వారి ఆత్మగౌరవంపై, వారి విశ్వాసంపై జరిగిన దాడి. సోమనాథ ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం కాదు. అది గుజరాత్ సార్వభౌమత్వానికి ఒక చిహ్నం, వారి సాంస్కృతిక కేంద్రం. అలాంటి చిహ్నాన్ని కూల్చివేస్తుంటే పాలకుడైన మొదటి భీముడు ఏమీ చెయ్యలేక కచ్ ప్రాంతానికి పారిపోవాల్సొచ్చింది.
ఒక రాజు తన రాజ్యాన్ని, ప్రజలను, అత్యంత పవిత్రమైన ఆలయాన్ని వదిలి పారిపోవాల్సి రావడం, ఇది ఆ రాజ్యం యొక్క నైతిక స్థైర్యాన్ని ఎంతగా దెబ్బతీస్తుందో ఊహించుకోవచ్చు. సైనికంగా వారు ఎంత బలహీనంగా ఉన్నారో ఇది స్పష్టం చేస్తోంది కదా.
ఖచ్చితంగా.
ఇది వాళ్ల చరిత్రలో ఒక మాయని మచ్చ. ఈ సంఘటన తర్వాత వాళ్లు తేరుకోవడం కష్టమని ఎవరైనా అనుకుంటారు. కాని ఇక్కడే సామయో ఆసక్తికరమైన విషయముంది. ఘజనీ దాడి వారిని నాశనం చేయలేదు, వారి ప్రాధాన్యతలను మార్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఘజనీ వారి కత్తిని విరిస్తే వారు ఉలిని చేతపట్టారు. వారి సమాధానం యుద్ధభూమిలో కాదు, రాతిలో శాశ్వతంగా నిలిచిపోయింది. ఇది కేవలం పుంజుకోవటం కాదు, ఇది ఒక అద్భుతమైన పరివర్తన.
అంటే ఆ దాడి సృష్టించిన శూన్యంలోంచి ఒక కొత్త రకమైన శక్తి పుట్టిందన్నమాట. ఆ శక్తి ఆయుధాలతో కాకుండా ఉలీ సుత్తితో వ్యక్తమైంది. ఆ చిత్రాల్లో కనిపిస్తున్న ఆ అద్భుతమైన కట్టడాల వెనుకున్న కథ ఏమిటి? వాటిని మారుగుర్హర శైలిలో నిర్మించారని ఉంది. అసలు ఏమిటి ఈ శైలి ప్రత్యేకత?
మారుగహర శైలి అనేది రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాలలో సోలంకీల కాలంలో ఉద్భవించిన ఒక అద్వితీయమైన వాస్తుశిల్ప పద్ధతి. దీని ప్రత్యేకత కేవలం అందమైన చెక్కడాలు మాత్రమే కాదు. మారుగహర శైలి వారి శక్తికి, సంపదకు, సాంస్కృతిక ఉన్నతికి నిదర్శనం. ఆ కాలంలో ఇసుకరాయిని, పాలరాయిని అంత సూక్ష్మంగా, అంత క్లిష్టంగా చెక్కడానికి కావలసిన నైపుణ్యం, సమయం, డబ్బు ఇవన్నీ మామూలు విషయం కాదు. ప్రతి స్తంభం, ప్రతి పైకప్పు ఒక రాజకీయ ప్రకటన లాంటిది. మేము యుద్ధంలో ఓడిపోయి ఉండవచ్చు, కాని మా సంస్కృతి, మా కళ, మా విశ్వాసం అద్వితీయమైనవి అని ప్రపంచానికి చెప్పడం లాంటిది.
దీనికి సరిగ్గా మన ఆధారాలలో ఉన్న ఉత్తమ ఉదాహరణ రాణికి వావ్ అనుకుంటా. రాణిగారి మెట్ల బావి అని అర్థం కదా. దీన్ని కట్టించింది కూడా మొదటి భీముడి భార్య రాణి ఉదయమతి. అంటే ఏ రాజు అయితే గజనీ దాడి సమయంలో పారిపోయాడో ఆయన భార్యే ఈ అద్భుత కట్టడానికి కారకురాలు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
సరిగ్గా ఆ పాయింట్కే వస్తున్నాను. తన భర్త ఎదుర్కొన్న అవమానానికి, రాజ్యం కోల్పోయిన గౌరవానికి రాణి ఉదయవతి ఇచ్చిన సమాధానమే రాణికి వావ్. ఇది కేవలం నీటికోసం కట్టిన బావి కాదు. అందుకే దీని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. దీన్ని ఒక విలోమ దేవాలయం అంట, ఇన్వర్టెడ్ టెంపుల్ అని పిలుస్తారు.
విలోమ దేవాలయం, ఈ పదం చాలా శక్తివంతంగా ఉంది. అంటే భక్తి కేవలం ఆకాశం వైపు చూడటమే కాదు, భూమి లోపలికి, నీటి మూలాల్లోకి వెళ్లడం కూడా అని వారు భావించినట్లుంది. ఘజనీ భూమిపై ఉన్న దేవాలయాన్ని కూల్చివేస్తే వీరు భూమి లోపల ఒక దేవాలయాన్ని నిర్మించి సమాధానం చెప్పినట్టుగా ఉంది.
అద్భుతమైన పోలిక. మీరు చెప్పింది అక్షరాలా నిజం. రాణికి వావ్ 7 అంతస్తులలో భూమిలోకి నిర్మించబడింది. ప్రతి అడుగులో, ప్రతి గోడపైన, స్తంభంపైన అద్భుతమైన శిల్పాలుంటాయి. విష్ణువు దశావతారాలు, మహిషాసురమర్దిని, అప్సరసలు, నాగినిలు. దాదాపు 500కు పైగా ప్రధాన శిల్పాలు, 1000కి పైగా చిన్న శిల్పాలుంటాయి. మెట్లు దిగి కిందికి వెళ్తున్నప్పుడు మనమొక సాధారణ బావిలోకి కాదు, ఒక పవిత్రమైన కళాత్మకమైన ప్రపంచంలోకి ప్రవేశిస్తున్న అనుభూతి కలుగుతుంది.
నీటిని వారు జీవనాధారంగానే కాదు, దైవంగా భావించారు. ఆ నీటిని చేరుకునే మార్గాన్ని ఒక తీర్థయాత్రలా మార్చారు.
నిజం చెప్పాలంటే నేను రాణికి వావ్ చిత్రాన్ని మన కరెన్సీ నోటు మీద చాలాసార్లు చూశాను. కానీ దాని వెనుక ఇంత కథ ఉందని, ఘజనీ దాడితో దీనికి సంబంధం ఉందని ఎప్పుడూ ఊహించలేదు. ఇవి కేవలం ఒక అందమైన చిత్రం కాదు, ఒక చారిత్రక ప్రతీకారంలా, ఒక రాణి సంకల్పానికి నిలువుటద్దంలా అనిపిస్తోంది. ఇదే మారుగురహా శైలికి మౌంట్ అబూలోని జైన దేవాలయాలు కూడా గొప్ప ఉదాహరణలని ఆధారాలు చెబుతున్నాయి కదా?
అవును, మౌంట్ అబూలోని దిల్వారా దేవాలయాలు. అవి పాలరాతితో చేసిన అద్భుతాలు. వాటిని చూస్తే మనిషి చేతి నైపుణ్యం ఇంత గొప్పగా ఉంటుందని ఆశ్చర్యం వేస్తుంది. మన ఆధారాలలో రెండు ముఖ్యమైన ఆలయాల ప్రస్తావన ఉంది. మొదటిది విమల వసాహి ఆలయం. దీనిని 11వ శతాబ్దంలో మొదటి భీముడి మంత్రి అయిన విమల షా నిర్మించారు. ఇది మొదటి జైన తీర్థంకరుడైన ఆదినాథునికి అంకితం చేయబడింది.
మళ్ళీ మొదటి భీముడి ప్రస్తావన. అంటే ఒకవైపు ఆయన భార్య రాణీకి వావ్ కట్టిస్తుంటే, మరోవైపు ఆయన మంత్రి ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారన్నమాట. అంటే రాజుతో పాటు రాణి, మంత్రులు, మొత్తం పరిపాలనా వ్యవస్థే ఈ సాంస్కృతిక పునరుజ్జీవనంలో పాలు పంచుకుంది.
ఖచ్చితంగా. ఇది ఒక వ్యక్తి ప్రయత్నం కాదు, ఒక సమిష్టి సంకల్పం. ఇక రెండవ ముఖ్యమైన ఆలయం లూనవసాహి ఆలయం. దీనిని 13వ శతాబ్దంలో రెండవ భీముడి కాలంలో వాస్తుపాల, తేజపాల అనే ఇద్దరు సోదరులు, వాళ్లు కూడా మంత్రులే, నిర్మించారు. ఇది 22వ తీర్థంకరుడైన నేమినాథునికి అంకితం చేయబడింది. ఆ ఆలయాలలోని పైకప్పులను చూస్తే ఎవరో పాలరాయితో ఒక పద్మాన్ని చెక్కినట్టుండదు. నిజమైన పద్మమే రాయిగా మారిపోయిందా అనిపిస్తుంది. ఆ రేకులు అంత పల్చగా, అంత సహజంగా ఉంటాయి. శిల్పులు ఉలితో కాదు, సూదితో చెక్కారా అనిపిస్తుంది.
ఈ కట్టడాలలో జైన దేవాలయాల ప్రస్తావన ఎక్కువగా కనిపిస్తోంది. ఇక్కడ నాకొక ప్రశ్న తలెత్తుతోంది. ఒకవైపు సోమనాథ్ వంటి అతిపెద్ద శైవక్షేత్రం వారి రాజ్యంలో ఉంది, మరోవైపు మంత్రులు, రాజులు జైనాలయాలు కట్టిస్తున్నారు. ఇది కేవలం మత సహనమా, లేక ఆనాటి గుజరాత్లో బలంగా ఉన్న వర్తక వర్గాలను ప్రసన్నం చేసుకునే రాజకీయ వ్యూహమా?
ఇది చాలా మంచి ప్రశ్న. బహుశా రెండూ కావచ్చు. సోలంకీల కాలంలో గుజరాత్ ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రం. ఓడరేవుల ద్వారా విదేశీ వాణిజ్యం బాగా జరిగేది. ఈ వాణిజ్యంలో జైన వర్తకులు చాలా కీలక పాత్ర పోషించేవారు. కాబట్టి వారిని ఆదరించడం రాజ్యం యొక్క ఆర్థిక స్థిరత్వానికి కూడా అవసరం. అయితే దాన్ని కేవలం రాజకీయ వ్యూహంగా కొట్టిపారేయలేం. ఆధారాలలో దీనికి స్పష్టమైన సాక్ష్యముంది. కుమారపాలుడు అనే రాజు ప్రసిద్ధ జైన పండితుడైన హేమచంద్రుని ప్రభావంతో జైనమతాన్ని స్వీకరించాడని కూడా అంటారు.
అంటే ఒక పండితుడి మాట విని ఒక రాజు మతం మారేంతగా జైన మతం ఆనాడు ప్రభావం చూపిందన్నమాట.
అవును, అంతేకాదు, క్రీస్తు శకం 1178లో కుమారపాలుడు హేమచంద్రుడి అధ్యక్షతన శ్వేతాంబర జైనుల కోసం ఒక పరిషత్తును, అంటే ఒక పెద్ద సభను నిర్వహించాడు. జైనమతంలోని ఈ ముఖ్యమైన శాఖకు చెందిన పండితుల కోసం ప్రత్యేకంగా ఈ సభను ఏర్పాటు చేశారు. ఇది జైన మతానికి రాజపరమైన గుర్తింపు, గౌరవమివ్వడం లాంటిది. కుమారపాలుడు తన రాజ్యంలో జంతు హింసను కూడా నిషేధించాడని అంటారు. ఇది జైన అహింసా సిద్ధాంతం యొక్క ప్రత్యక్ష ప్రభావం. కాబట్టి ఇది కేవలం రాజకీయ వ్యూహం కాదు, వారి విశ్వాసంలో, పరిపాలనలో భాగమైంది.
అంటే సోమనాథాలయంపై దాడి జరిగిన తర్వాత కూడా వారు హిందూ మతంతో పాటు జైన మతాన్ని కూడా సమానంగా ఆదరించారు. ఇది వారి పాలనలోని ఒక విశిష్ట లక్షణం. వారు కేవలం యోధులుగా కాకుండా కళాపోషకులుగా, మత సామరస్యాన్ని పాటించిన పాలకులుగా నిలిచిపోయారు. రాజకీయంగా ఎదురైన సవాలుకు వారు సాంస్కృతికంగా సమాధానం చెప్పారు.
సరిగ్గా. సైనిక పరాజయం నుంచి వారు సాంస్కృతిక విజయంగా తమ చరిత్రను తిరగరాసుకున్నారు. ఈరోజు ఎవరైనా రాణీకి వావ్ లేదా దిల్వారా దేవాలయాలను చూసినప్పుడు మనకు మొదటి భీముని పలాయనం గుర్తుకురాదు. సోలంకీల కళాత్మక దృష్టి, వారి రాణి సంకల్పం, వారి మంత్రుల భక్తి ఇవే గుర్తుకొస్తాయి. అదే వారి అసలైన విజయం.
మొత్తం మీద ఈరోజు మనం సోలంకీల కథ చూశాం కదా. ఒక చిన్న సామంతులుగా మొదలై గుజరాత్లో ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించడం, గజనీ దాడి రూపంలో ఒక పెద్ద విపత్తుని ఎదుర్కోవడం, ఆ తర్వాత తమ దృష్టిని కళా, వాస్తుశిల్పం వైపు మళ్లించి రాణీకి వావు, మౌంట్ అబు జైన దేవాలయాలు వంటి అద్భుతాలను సృష్టించడం వరకు వారి ప్రయాణం అసాధారణమైనది.
వారి చరిత్రను పరిశీలిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. రాజ్యాలు, యుద్ధాలు, విజయాలు, పరాజయాలు ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోవచ్చు. మొదటి భీముడు పారిపోవడం వంటి సంఘటనలు చరిత్ర పుస్తకాలకే పరిమితం కావచ్చు. కాని కళ, వాస్తుశిల్పం రూపంలో వారు అందించిన వారసత్వం శతాబ్దాలు గడిచినా సజీవంగా నిలిచియుంటుంది. ఈరోజు కూడా లక్షల మంది ఆ కట్టడాలను చూసి స్ఫూర్తి పొందుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు.
అవును, ఆ వారసత్వం మన దైనందిన జీవితంలో కూడా భాగమైపోయింది. రాణికి వావ్ ఇప్పుడు మన 100 రూపాయల నోటు మీదుంది. ఇది వాళ్ల వారసత్వం మనతో ఎంతగా పెనవేసుకుపోయిందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అది కేవలం ఒక కట్టడం కాదు, ఒక నాగరికత యొక్క సౌందర్య దృష్టికి, సాంకేతిక నైపుణ్యానికి మరియు ముఖ్యంగా ఓటమిని తట్టుకుని నిలబడే సంకల్పానికి ప్రతిబింబం.
ఆ కట్టడాలు మనతో నిశ్శబ్దంగా మాట్లాడుతూ ఉంటాయి. అవి చెప్పే కథేమిటంటే, విధ్వంసం కంటే సృష్టి గొప్పది, ద్వేషం కంటే సౌందర్యం శక్తివంతమైనది. ఒక దాడితో నాశనమైన ఆలయం ఏరినా వారు భూగర్భంలో ఒక కళాఖండాన్ని నిర్మించి నీటిని కూడా పవిత్రం చేసి తమదైన శాశ్వతమైన ముద్రవేశారు.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మనసులో ఒక ప్రశ్న మెదులుతోంది.
ఒక సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని మనం దేంతో కొలవాలి? వారు గెలిచిన యుద్ధాల సంఖ్యతోనా? వారు విస్తరించిన భూభాగంతోనా? లేక వారు తరతరాలకు వదిలివెళ్లిన సాంస్కృతిక మరియు కళాత్మక వారసత్వం ద్వారా అంచనా వేయాలా? సోలంకీల కథ ఈ రెండో కోణానికే ఎక్కువ బలాన్ని చేకూరుస్తున్నట్లనిపిస్తోంది. బహుశా నిజమైన సామ్రాజ్యం రాళ్లతో కట్టబడుతుందేమో కాని కత్తులతో కాదు.